Welcome back my channel చింత చిగురు పప్పు. ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు పప్పు. పల్లెటూళ్ళల్లోనైతే అప్పటికప్పుడు కోసుకొని తాజాగా శుభ్రంగా వండేసుకోవచ్చు. అయితే చింత చిగురును ఉపయోగించి ఎన్నో రకాల రెసిపీస్ చేస్తుంటారు. పప్పు అని, చింత చిగురు పచ్చడి, చింత చిగురు తాలింపు, వెండి రొయ్యలతో కానీ ఇంకా అనేక రకాల రెసిపీస్ చేస్తారు. ఏ రెసిపీ చేసినా దేని టేస్ట్ దాందే, చాలా ట్రెడిషనల్ అన్నమాట. ముందుగా కందిపప్పు తీసుకొని ఒకటికి రెండు సార్లు కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఉడికించి పెట్టుకోవాలి. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకున్న తర్వాత మనం సేకరించుకున్న చిగురుని వేసి గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని చింత చిగురు వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే చింత చిగురు పప్పు ఉడికించి పెట్టుకున్న తర్వాతే చింత చిగురు వేస్తాను. ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంతకుముందు పొయ్యిల మీద వండినప్పుడు ఎంత టేస్ట్ ఉంటుందో అలా అన్నమాట. ఇప్పుడు కుక్కర్లో కూడా అదే టేస్ట్ రావాలంటే ఇలా పప్పు ఉడికించుకున్న తర్వాతే చిగురు వేసుకొని, ఒక్క అది లేత ఇగురు కాబట్టి ఒక్క నిమిషంలోనే చక్కగా ఉడుకుతుందన్నమాట. అలా ఉడికించుకొని పెట్టుకున్న తర్వాత తాలింపు చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లు వెల్లుల్లి రెబ్బలు, తాలింపు గింజలు, మిరపకాయలు, కరివేపాకు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కిన తర్వాత వన్ బై వన్ వేసుకొని పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇలా వేసుకొని తాలింపు మగ్గిన తర్వాత ఉడికించి పెట్టుకున్న చింత చిగురు పప్పుని తాలింపులో వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన కమ్మగా ట్రెడిషనల్గా చింత చిగురు పప్పు సమ్మర్ స్పెషల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి please. Thank you for watching.